రాధారమణ గోవింద గోవింద. కొలనులో పువ్వులు రాముని కందం, ఆ మహామహులు పూజించే రామనామము శ్రీరామనామము. కొలనులో పువ్వులు రాముని కందం, ఆ మహామహులు పూజించే రామనామము శ్రీరామనామము. భక్తులారరారండి భజన చేద్దాము, రామ భజన చేద్దాము, ముక్తి కొరకు పూజించే రామనామము శ్రీరామనామము. ముక్తి కొరకు పూజించే రామనామము శ్రీరామనామము. కొలనులో పువ్వులు రాముని కందం, ఆ మహామహులు పూజించే రామనామము శ్రీరామనామము. వాసిగ శ్రీ భద్రాద్రిపురమునందున రామపురమునందున వెలసిన శ్రీరామచంద్ర దయా చూడవా ప్రభో కరుణించవా. వాసిగ శ్రీ భద్రాద్రిపురమునందున రామపురమునందున వెలసిన శ్రీరామచంద్ర దయా చూడవా ప్రభో కరుణించవా. కొలనులో పువ్వులు రాముని కందం, ఆ మహామహులు పూజించే రామనామము శ్రీరామనామము. సంసార జలధిలో మునిగి తేలగా రామ మునిగి తేలగా, మోహబంధాలన్నీ విడనాడెదా ప్రభోదయ చూడవా. సంసార జలధిలో మునిగి తేలదా రామ మునిగి తేలదా, మోహబంధాలన్నీ విడనాడెదా ప్రభోదయ చూడవా. కొలనులో పువ్వులు రాముని కందం, ఆ మహామహులు పూజించే రామనామము శ్రీరామనామము. నీ నామ స్మరణలే నిరతము ధ్యానింతుమురా, నీ నామ స్మరణలే నిరతము ధ్యానింతుమురా, మరువక నిన్ను ధ్యానింతుము ఓ రామ పరంధామ శ్రీరామ పరంధామ.
నీ నామ స్మరణలే నిరతము ధ్యానింతుమురా, మరువక నిన్ను ధ్యానింతుము ఓ రామ పరంధామ, శ్రీరామ పరంధామ. కొలనులో పువ్వులు రాముని కందం, ఆ మహామహులు పూజించే రామనామము, శ్రీరామనామము. అయోధ్యలో ఆలయాన్ని కట్టి తీరుతా, అయోధ్యలో ఆలయాన్ని కట్టి తీరుతా, దయతోడు మమ్మేలు దశరథ నందన రామ నీలమేఘ శ్యామ. దయతోడు మమ్మేలు దశరథ నందన రామ నీలమేఘ శ్యామ. కొలనులో పువ్వులు రాముని కందం, ఆ మహామహులు పూజించే రామనామం, శ్రీరామనామము. హాయ్ ఫ్రెండ్స్, ఈ పాట కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మనస్ఫూర్తిగా మమ్మల్ని ఆశీర్వదించమని కోరుతున్నాం. Thank you.